ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు, ఎమ్మెల్యేలుగా కూడా ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ భారత్ జోడో యాత్ర సందర్భంలో రాయచూరు దగ్గర కృష్ణానది దాటి యువతలకి రాహుల్ గాంధీ గారి నడక ప్రారంభమైన సందర్భంలో స్వయంగా నేనే ఆ రోజు రేవంత్ రెడ్డి గారిని బతిమలాడి, అన్న త్రీ వన్ సెవెన్ పైన గౌరవ రాహుల్ గాంధీ గారితో ఒక స్టేట్మెంట్ ఇప్పిస్తే కొంత అన్రెస్ట్గా ఉన్నటువంటి బాధితులంతా కూడా మన పార్టీ వైపు మొగ్గు చూపే అవకాశం ఉంటుందంటే నా అభ్యర్థనను మన్నించి దేవరకద్ర దగ్గర మన్యంకొండ అనే ఒక పవిత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయం టెంపుల్ ఉంటుంది తెలుసా? ఆ టెంపుల్ దగ్గర కార్నర్ మీటింగ్లో గౌరవ రాహుల్ గాంధీ గారు మా పార్టీ అధికారంలోకి వస్తే త్రీ వన్ సెవెన్ జీవోను పూర్తిగా రద్దు చేస్తామని చెప్పారు ఆ రోజు వారు. తదనుగుణంగా దుద్దిల్ల శ్రీధర్ బాబు లాంటి గొప్ప విజ్ఞానవంతుడు ఉన్నటువంటి క్యాబినెట్ సబ్ మన మేనిఫెస్టో కమిటీలో కూడా నేను స్పెషల్ ఇన్వైటీ మెంబర్గా ఉండడం వల్ల ఒకటికి రెండు సార్లు ఆ జీవో వల్ల నష్టపోయినటువంటి అంశాలను వారి ముందు ఉంచితే డెఫినెట్గా గవర్నమెంట్ రాగానే దీన్ని రద్దు చేస్తే కొంతమంది లబ్ధిదారులు ఇబ్బంది పడవచ్చు, ఎవరైతే నష్టపోయిందో వాళ్ళకు మాత్రం లబ్ధి చేకూర్చే అంశాన్ని చేరుద్దామంటే ఆ యొక్క అంశాన్ని కూడా మేనిఫెస్టోలో పెట్టించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు నిజం సార్, నాకు బాగా ఆశ్చర్యం వేసింది. మేము ప్రభుత్వం వచ్చే వరకు అనేక ధర్నాలు చేసినాం, అనేక రీతిల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టినాం, వినతి పత్రాలు ఇచ్చినాం, విజ్ఞప్తి ఇచ్చినాం. కానీ డిసెంబర్ ఏడున ప్రభుత్వం వచ్చింది. కొత్త ప్రభుత్వం ఒకటికి రెండు సార్లు కలిసినప్పుడు నేను వ్యక్తిగతంగా పర్వ సత్యనారాయణ గారు నేను కలిసినప్పుడు, లేదా నేను మా యుగంధర్ ఒకసారి కలిసినాం, ఇంటర్ స్టేట్కి సంబంధించినటువంటి వాళ్ళు నేను కలిసినప్పుడు కూడా త్రీ వన్ సెవెన్ గురించి అన్నను కొంచెం అంటే కూర్చుతుంటే అన్నగా మూడు వందల పదిహేడు కూడా కొంచెం మనం మాటిచ్చినామంటే సర్లే అని భుజం తట్టి పంపిస్తుండే. నేను ఊహించలేదు, మార్చిలో తొంభై రెండవ రోజు అనుకుంటా ప్రభుత్వం వచ్చిన తొంభై రెండవ రోజు మేమెవ్వరం ఈ జేఏసీ కూడా ఊహించలేదు. అత్యంత నిష్ఠార్థులైనటువంటి ఆల్మోస్ట్ శ్రీకృష్ణ కమిటీ దగ్గర మూడు గంటలు తెలంగాణ ఆవశ్యకత కోసం వివరించినటువంటి వ్యక్తి దామోదరం రాజనరసింహ సార్. సోనియా గాంధీ గారు పదహైదు నిమిషాలు టైం ఇస్తే గంటన్నర దామోదరం గారిని కూర్చోబెట్టుకొని తెలంగాణ ఇవ్వాల్సిన ఆవశ్యకత కోసం చర్చించిన సోనియా గాంధీ గారి ముందున్న దామోదరం రాజనరసింహ సార్ను క్యాబినెట్ సబ్ కమిటీగా చైర్మన్ గా వేసి ఓ సబ్ కమిటీ ప్రకటిస్తే మాకందరికీ సోషల్ మీడియాలో చూసే తెలుసుకున్నాం.
అంటే మేమేం అడగలే సార్ మూడు వందల పదిహేడుకు సబ్ కమిటీ చేస్తావా ఏం చేస్తావా అని. అంటే రేవంత్ రెడ్డి గారి నిబద్ధత, ఈ ప్రభుత్వం యొక్క నిబద్ధత మూడు వందల పదిహేడు బాధితులందరూ కూడా విశ్వసించడం జరిగింది సార్. తదుపరి ఎన్నికల కోడ్, భారత పార్లమెంట్ ఎన్నికల కోడ్ మార్చి పదహైదు నుంచి జూన్ సిక్స్త్ వరకు ఆల్మోస్ట్ ఎయిటీ టూ డేస్. ఆ ఎనభై రెండు రోజుల్లో మేము వ్యక్తిగతంగా దామోదరం సార్నో, పొన్నమన్ననో లేక శ్రీధర్ బాబు సార్నో కలుసుకుంటూ వచ్చినాం. జూన్ సిక్స్త్కు ఎన్నికల కోడ్ అయిపోయిన వెంబడే దాదాపు ఒక ఐదు సార్లు ఇప్పటికీ అఫీషియల్ గా క్యాబినెట్ సబ్ కమిటీ కూర్చుంది. మేము ఒక నాలుగైదు సార్లు ఒక్కొక్కసారి గంటలు గంటలు, ఒక రోజు అయితే ఐదు గంటలు కూర్చున్నాం. నేను, సందీప్, విజయ్, నాగేశ్వరరావు, మా పరువు సత్యనారాయణ, ఎక్సైజ్ వాళ్ళు కూడా స్పష్టంగా మా నుంచి అంత సమాచారం తీసుకోవడం జరిగింది. పోర్టల్ ఓపెన్ చేసిండ్రు, దరఖాస్తులు వచ్చినాయి. ఆ దరఖాస్తుల్లో ఉన్న తప్పులను మళ్ళీ చెప్పినాం. ఏదైతే త్రీ వన్ సెవెన్లో కానీ, ప్రెసిడెన్షియల్ ఆర్డర్ టూలో కానీ, ప్రెసిడెన్షియల్ ఆర్డర్ టూకు అనుబంధంగా వచ్చిన వన్ ట్వంటీ ఫోర్ జీవోలో కానీ నేటివ్ అనే ప్లేస్ లేదు. అది మన దౌర్భాగ్యం. మన నేటివ్ అనే ప్లేస్ లేనప్పుడు పోర్టల్లో నేటివిటీని యాక్సెప్ట్ చేయట్లేదని నాలుగు రోజులు పోర్టల్ ఓపెన్ చేసిన తర్వాత అందరూ మళ్ళీ గగ్గోలు పెడితే వాట్సాప్ గ్రూపుల్లో చెప్తే మేము వెంబడే మళ్ళీ దామోదరం సార్ను కలిసినాం. పోర్టల్లో పెట్టిండ్రు, అదర్స్ అనే దాని కింద ఏదో ఒక క్రియేట్ చేసి పెట్టియడం జరిగింది సార్. ఇప్పుడు కూడా ఆ తర్వాత కూడా మేము ఏం చేసినామంటే నిత్యం అధికారులను కలుస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి సందీప్ గాని, నాగేశ్వర్ గాని, మా విజయ్ గాని, వాళ్ళకి సీఎల్స్ లేవు, లాస్ ఆఫ్ పే. ఎప్పుడు మంత్రి రమ్మంటే అప్పుడు రావాలి, రమ్మంటే కాదు కలుస్తారేమో అని రావాలి. వాళ్ళ సీఎల్స్ అన్ని అయిపోయి లాస్ ఆఫ్ పే కింద రోజు తిరుగుతూ ఉన్నారు. అయితే సార్ మేము ఈ సందర్భంలో మేము ఎక్కా గారిని కలిసినాం నాలుగైదు సార్లు. వారు ఒక ఏ అధికారితో మాట్లాడినప్పుడు ఏ చిన్న క్లూ దొరికినా దాన్ని ఫాలో అవుతున్నాం. ఒకసారి నాకు చెప్పిండ్రు, రఘునందన్ సార్ని కలిసినాం. ఎందుకంటే ఆ రోజు త్రీ వన్ సెవెన్ ఇంప్లిమెంట్ అయ్యేటప్పుడు సోమేష్ కుమార్ టీంలో రఘునందన్ రావు గారు, మన శివశంకర్ గారు, వాళ్ళ పిఆర్సీ చైర్మన్ గారు కూడా కీలకమైనటువంటి వ్యక్తులే. వాళ్ళని కూడా చర్చలకు పిలిచిండ్రు. మొన్న నేను చూసిన శివశంకర్ సార్ పోతుంటే సార్ ఇక్కడ ఎందుకు వచ్చిండ్రు అని అడిగితే సార్ను కూడా చర్చలకు పిలిచిండ్రు, because of last time ఆయన మెంబర్ కాబట్టి అన్నారు. మళ్ళీ సార్ దగ్గరికి పరిగెత్తినాము రెండు రోజులు అయిన తర్వాత టైం తీసుకొని వీళ్ళందరినీ తీసుకెళ్ళినా నేను. తీసుకెళ్ళి సార్ గతంలో ఇంప్లిమెంట్ చేసినప్పుడు మీరు మెంబరే, అవును హర్షవర్ధన్ నేను మెంబర్నే, ఆ తప్పు జరిగింది, అప్పుడు ఎవరు వినలేదు, ప్రభుత్వం ఏం చెప్తే మేము అది చేయాలన్నారు. సార్ మరి ఇప్పుడు మిమ్మల్ని చర్చలకు పిలుస్తుండ్రు, మంచికో చెడుకో మీరు సీనియర్ ఐఏఎస్, అలొకేషన్స్ కానీ ఫినాన్షియల్ సంబంధించినవి కానీ ఏదున్నా మిమ్మల్ని సలహా తీసుకుంటారు, దయ ఉంచి మీరు స్థానికత ఇప్పించే ప్రయత్నం చేయండి అంటే మా అందరికీ మాట ఇచ్చి మాతో ఫోటో దిగి నాకు అవకాశం రాకున్నా నన్ను సలహా అడుగుతారు వాళ్ళు, ఆ సలహా టైంలో మీకు అందరికీ స్థానికత ఇప్పిస్తానని చెప్పిండు సార్. రఘునందన్ రావు.